కలవరపడితే ఏమైపోద్ది? షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, అన్నీ మనకి పోగైతాయి. ఈ రోజున చిన్న పిల్లలకు కూడా, అంటే 10, 12, 15 సంవత్సరాల వయసు పిల్లలకు కూడా హార్ట్ అటాకులు వచ్చి మరణిస్తున్న సమయం ఇది. ప్రపంచం ఎటుపోతుందో తెలియదు, ప్రపంచం ఏ విధంగా మారుతుందో మనకి తెలియదు, అది దేవునికి మాత్రమే తెలుసు. నిన్న మొన్న ఏదో యూట్యూబ్లో పెట్టారు, రేపు ఉదయం 10 గంటల దాకా చీకటే ఉంటుందట, రాత్రే ఉంటుందట. రేపు ఉదయమే, ఏమండి, రేపు ఉదయమే. చూశారు మీరు, వాట్సాప్లో చాలా వచ్చినాయి. రేపు ఉదయం 10 గంటల దాకా అంటే 18 గంటల వరకు, 16 గంటల వరకు రాత్రి ఉంటుందట, 8 గంటల వరకే పగులు ఉంటుందట రేపు. చూద్దాం. ఇప్పుడు సైంటిస్టులు కొంతమంది చెప్తా ఉన్నారు, చంద్రగ్రహణం బట్టేది సూర్యగ్రహణం బట్టేది చెప్తా ఉన్నారు. దేవుని యొక్క జ్ఞానము చేతనే అది కూడా కనుగొంటా ఉన్నారు. కానీ ఇది కూడా ఏమాత్రం నమ్మకమైందో మనం చూద్దాం. వాళ్ళని మనమేం తప్పు పట్టట్లేదు, కానీ మనకు తెలియదు కదా. అందుకనే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మొన్న ఎప్పుడు ఒక 10 రోజుల క్రితం కూడా భూకంపం వచ్చింది, తెలుసా మీ అందరికీ? తెలుసా? తెలీదా? నేనైతే 8 గంటల దాకా పడుకున్నా, నాకేం తెలియదు. నిజమండి, జోక్ కాదు. నేను 8 గంటలకు పడుకొని లేచి బయటికి పోయిన తర్వాత, పాస్టర్ గారు ఇది మీకు తెలుసా ఏంటంటే భూకంపం వచ్చింది. ఎప్పుడు ఎట్నే ఉండగా దేవునికి స్తోత్రం. ఒక 10 సెకండ్లు అట్లొచ్చి అట్లా వెళ్ళిపోయింది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచన చేయాలి. ఎందుకనంటే ప్రభువు మనతో ఉన్నన్ని రోజులు మాత్రమే మనం ఆయన దగ్గర ఉండాలి. ప్రభువు మనతో లేనప్పుడు మనల్ని ఎవరు కూడా కాపాడేవాళ్ళు లేరు. అందుకనే మన హృదయాలను ఎప్పుడు కూడా కలవరపడనియొద్దు, వెరవనియొద్దు. ఈ రోజే మంచి అవకాశం, ఈ రాత్రే మంచి అవకాశం. తెల్లారితే మనం బ్రతుకుతామో లేదో మనకి తెలియదు. మంచం మీద ఉండి మంచం మీద మరణించిన వాడు కోకొల్లల మంది ఉన్నారు. ఇవాళ ఒక అజానుభావుడు, ఒక బలం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు అంటాడు కదా, నేను 10 మందిని కొడతాను అంటాడు. 10 మంది కొట్టేవాడు కూడా ఈరోజు బ్రతుకుతాడో లేదో మనకి వాడికి తెలియదు. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచన చేయాలి. మేలేదో మేలు కానిదేదో మనం ఆలోచన చేయాలి. మనము మన పిల్లలు అందరూ దేవుని సన్నిధిలో అందరం కూడా దీవించబడి ఆశీర్వదించబడి వర్ధిల్లాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మన మధ్యలో దేవుని సేవకులు ఉన్నారు, వారికి పరిపూర్ణమైన సమయాన్ని మనం అనుగ్రహిద్దాం. చప్పట్లు కొడుతూ వారిని మనం ప్రేమతో ఆహ్వానిద్దాం.